అమెరికా చైనా టారిఫ్ వార్లోని చైనాయే పైచేయి సాధించవచ్చు. దీని గురించి విశ్లేషణాత్మకంగా చూద్దాం. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ప్రతీకార సుంకాలు బూమరాంగం అవుతున్నాయన్నమాట. అలాగే చైనా కూడా అమెరికాకి జులక్కిస్తుంది. చైనాకు చిక్కు పెట్టాలని ఎడాపెడా పెంచుతూ పోతున్న టారిఫ్లు ఇప్పుడు ట్రంప్ సర్కారునే ఒత్తిడిలో పడేస్తున్నాయి. మరియు ట్రంప్ సుంకాలకు ధీటుగా స్పందించిన జిన్పింగ్ ప్రభుత్వం అన్ని రకాల అమెరికాను ఇరుకు పెట్టాలని భావిస్తుంది. ఈ క్రమంలో తాజాగా బోయింగ్ డెలివరీలు ఆగిపోయాయి. ఇప్పుడు బోయింగ్ విమానాల డెలివరీని ఆపేసింది చైనా. అంటే ఇప్పుడు దీని గురించి చూద్దాం. ఇప్పటికే ఖరీదైన ఖనిజాలకు ఎగుమతులు కూడా బ్రేక్ విధించింది చైనా. అగ్రరాజ్యనేత డొనాల్డ్ ట్రంప్ తలపట్టుకుంటున్నారు అన్నమాట ఈ విషయంలో. చైనాతో వాణిజ్యం కరువుతో తలగొక్కున్నట్టు అవుతుందని అంటున్నారన్నమాట. నువ్వా నేనా అన్న రీతిలో సాగుతున్న ఈ టారిఫ్ వార్లో చివరకు డ్రాగన్దే పైచేయి నిలిచే అవకాశం పుష్కలంగా కనిపిస్తున్నాయి. వ్యాపార పారిశ్రామిక రంగాల్లో చైనాపై అమెరికా చాలా ఆధారపడుతుందన్నమాట. అమెరికా మార్కెట్ చైనాకి ఎంత అవసరమో అక్కడ కంపెనీలకు చైనా వ్యాపార అవకాశాలు కూడా అంతే అవసరం అన్నమాట. వనరులు కూడా అంతే అవసరం. అంటే చైనాకి అమెరికా మార్కెట్ చైనాకి ఎంత అవసరమో అక్కడ కం అమెరికన్ కంపెనీలకు చైనాలోని వ్యాపార అవకాశాలు, చైనా యొక్క వనరులు అంతే అవసరం. సరిగ్గా దీనిపై దృష్టి సారించిన జిన్పింగ్ సర్కారు ఈ కోణంలోనే పావును కదుపుతుందన్నమాట. ఇందులో భాగంగానే తాజాగా బోయింగ్ విమానాలు బోయింగ్ విమానాల డెలివరీలను చైనా ఆపేసింది. అమెరికా నుంచి బోయింగ్ కంపెనీకి దూరంగా ఉండాలని తమ దేశ ఎయిర్లైన్స్ సంస్థలకు చైనా స్పష్టం చేసిందన్నమాట. అమెరికా సంస్థ నుంచి ఎయిర్ క్రాఫ్ట్ సంబంధించిన విడిభాగాలు, ఇతరత్ర పరికరాలు కొనకూడదని కూడా హుకుం జారీ చేసింది. అలాగన్నమాట. ప్రస్తుతం అమెరికాలో దిగుమతి అయ్యే చైనా వస్తువులపై నూట నలభై శాతం ప్రతీకార సుంకాలు అమలవుతుండగా చైనాలోకి దిగుమతి అయ్యే అమెరికా వస్తు వస్తుత్పత్తిపై నూట ఇరవై ఐదు శాతం టారిఫ్లు పడుతున్నాయి. ఈ క్రమంలోనే బోయింగ్ జెట్స్ను లీజుకు తీసుకుని నడిపిస్తున్న స్వదేశీ విమానయాన సంస్థలకు అధిక టారిఫ్లతో పెరుగుతున్న ఖర్చుల నుంచి ఉపశమనం లభించేలా చర్యలను చైనా చేపడుతుంది. కానీ ఈ నిర్ణయం తమ విమాన అమ్మకాల్లో అతిపెద్ద మార్కెట్గా ఉన్న చైనాకు బోయింగ్ కోల్పోయేలా చేస్తుందన్నమాట. ఇక ఇప్పటికే ఎలక్ట్రానిక్ రక్షణ టెక్నాలజీ రంగాల్లో వాడే కీలక ఖనిజ ఉత్పత్తులను చైనా ఆపేసింది. దీంతో అంటే ఎలక్ట్రానిక్ రక్షణ టెక్నాలజీ రంగాల్లో వాడే కీలక ఖనిజాల ఉత్పత్తిని చైనా ఆపేసింది. దీంతో టెస్లా, యాపిల్ వంటి సంస్థలు ఉత్పత్తికి ఇది పెద్ద దెబ్బలా తయారైంది. ఇతర దేశాలపై ఆధారం కనిపించేలా ఉండగా ట్రంప్ ప్రభుత్వానికి ఇంటా బయట ఇబ్బంది తెచ్చిపెట్టేలా ఉన్నదన్నమాట. మరోవైపు ట్రంప్ సుంకాలతో గుర్రుగా ఉన్న దేశాలకు ఒక ఒక్కతాటిపై తెచ్చేందుకు చైనా కూడా కృషి చేస్తుంది. దీంతో అమెరికాపై ఒత్తిడి రాబోయే రోజుల్లో ఇంకా పెరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
అలాగే ఫార్మా సెమీకండక్టర్ దిగుమతులు ప్రతీకార సుంకాల నుంచి మినహాయింపునిచ్చిన ట్రంప్ వీటిపైన వీలైనంత అదనపు టారిఫ్లు వేయాలని కూడా చూస్తున్నారు. విదేశాల నుంచి వచ్చే ఔషధాలు, చిప్పులతో అమెరికా జాతీయ భద్రత వాటిల్లే ముప్పును ట్రంప్ సర్కారు దర్యాప్తు చేస్తుందన్నమాట. ఈ క్రమంలో వాణిజ్య విస్తరణ చట్టం పంతొమ్మిది వందల అరవై రెండులోని సెక్షన్ టూ థర్టీ టూ కింద ఫార్మా చిప్స్ వస్తువులపై సుంకాల పెంపు ఉండవచ్చని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తాజా పరిస్థితుల నడుమ Aurobindo, Sun Pharma, Reddy's, Gland Pharma, Lupin తదితర కంపెనీ షేర్లు ఇబ్బందులు వచ్చాయన్నమాట. వచ్చే ఇరవై ఏళ్ళలో అంతర్జాతీయంగా పెరిగే ఎయిర్క్రాఫ్ట్ డిమాండ్లో చైనా వాటానే ఇరవై శాతంగా ఉంటుందని అంచనా అనమాట. రెండు వేల పద్దెనిమిది చైనా దాదాపుగా ఇరవై శాతం విమానాన్ని డెలివరీ చేసిన బోయింగ్, బైడెన్ ట్రంప్ నిర్ణయాలతో విసిగిపోతున్న చైనా యూరోపియన్ కంపెనీ ఎయిర్ బస్సులకే ఎక్కువ విమానాలు ఆర్డర్ ఇస్తుందన్నమాట. అంటే ఇంతకుముందు బోయింగ్తో ఉండేది, ఇప్పుడు ఎయిర్ బస్తో ఫ్రెండ్షిప్ చేస్తుంది చైనా. బోయింగ్ విమానాలు వరుస సమస్యలు తలెత్తుతుండగా కూడా చైనా ఆ కంపెనీ దూరం చేసుకుంది. త్వరలో ఫార్మాస్యూటికల్ దిగుమతులపై కూడా ప్రతీకార సుంకాలు విధిస్తుందన్నమాట. గత ఏడాదిలో అమెరికా రెండు వందల పదమూడు బిలియన్ డాలర్ల విలువైన ఔషధ దిగుమతులు చేసుకుంది. మొత్తం గత పదేళ్ళు జరిగిన దిగుమతుల విలువ కంటే రెండు రెట్లు ఎక్కువ అనమాట. అమెరికా టారిఫ్ హెచ్చరికతో ఆందోళన భారతీయ ఔషధ సంస్థలు చాలా ఇబ్బంది పడుతున్నమాట. అలాగే వారంలోనే ఆరు ప ఆరు నుంచి పది శాతం వరకు అరబిందో షేర్లు, గార్డ్ ఫార్మా షేర్లు దెబ్బతిన్నాయి. అలాగే గ్లెన్మార్క్ ఫార్మా షేర్ కూడా ten percent down, Sun Pharma three percent, Doctor Reddy's three percent, Zydus two percent తగ్గింది అనమాట. లూపిన్ అయితే ఫోర్ పర్సెంట్, సిప్లా షేర్లు కూడా నష్టాలు ఫోర్ పర్సెంట్ తగ్గింది అనమాట. ఈ విధంగా ఉంది. కానీ ఈ యుద్ధంలో చైనా గెలవచ్చు.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.